Hello friends, welcome to Fit to Speak. ఈరోజు వీడియోలో మనము Past Perfect Tense గురించి చాలా క్లియర్గా నేర్చుకుందాం. ఫ్రెండ్స్, Past Perfect Tense అనేది అసలు ఎప్పుడు వాడతాము? ఒక పని పాస్ట్లో మొదలయ్యి పాస్ట్లోనే ఆ పని పూర్తయిపోతే ఈ టెన్స్ని వాడతాము. యాక్షన్ కంప్లీట్ అయిపోయి కొన్ని రోజులు కానీ కొన్ని నెలలు కానీ అలా కొంతకాలం గడిచిపోతే ఈ Past Perfect Tense వాడతాము. ఫర్ ఎగ్జాంపుల్కి, నేను భోజనం చేసేసాను, మై ఖానా ఖా చుకా థా. ఈ Past Perfect Tense friends మనకి చుకా థా, చుకీ థీ, చుకే థే ఇలా ఎండ్ అవుతుందన్నమాట. నేను స్కూల్కి వెళ్ళిపోయాను, my school జా చుకీ థీ, అలా అన్నమాట. అలాగే ఒక పని జరిగిపోయి ఇంకొక పని జరిగే సిచ్యువేషన్లో కూడా మనము ఈ Past Perfect Tense వాడతాము. మనకి రెండు పనులు ఉన్నప్పుడు ముందు జరిగిపోయిన పనిని ఈ Past Perfect Tense చెప్తామన్నమాట. అలాగే తర్వాత జరిగిన పనిని సింపుల్ పాస్ట్ టెన్స్లో చెప్తామన్నమాట. ఎగ్జాంపుల్కి, వాళ్ళు ఇంటికి వచ్చేటప్పటికి నేను తినేశాను, నేను భోజనం చేసేసాను. అలా వాళ్ళు ఇంటికి వచ్చేటప్పటికి నేను భోజనం చేసేసాను. ఇక్కడ ముందు జరిగిపోయిన పని భోజనం చేసేయడం, అది Past Perfect Tense ఉంటుందన్నమాట. హిందీలో అయితే జబ్ వే ఘర్ ఆయే తబ్ తక్ మై ఖా చుకా థా. ముందు జరిగిపోయిన పనిని Past Perfect Tense చెప్తామన్నమాట. ఖా చుకా థా అలా వస్తుందన్నమాట. వాళ్ళు ఇంటికి వచ్చేటప్పటికి నేను భోజనం చేసేసాను. జబ్ వే ఘర్ ఆయే తబ్ తక్ మై ఖా చుకా థా. ఫ్రెండ్స్, ఒక టేబుల్ ద్వారా సబ్జెక్ట్ వైజ్ ఈ ఎండింగ్ అనేది ఎలా మారుతుందో నేర్చుకుందాం. ముందు ఎప్పటిలాగా నేను అనే సబ్జెక్ట్ తీసుకున్నట్లయితే, నేను అంటే హిందీలో మై, అప్పుడు మేల్ పర్సన్లో రూట్ వర్బ్ ప్లస్ చుకా థా అని వస్తుంది. ఫీమేల్ పర్సన్ అయితే రూట్ వర్బ్ ప్లస్ చుకీ థీ. ఎండింగ్లో మనకి చుకాథా అలాగే చుకీ థీ ఇలా వస్తుందన్నమాట. అదే నెక్స్ట్ నువ్వు అనే సబ్జెక్ట్ తీసుకున్నట్లయితే, నువ్వు అంటే హిందీలో తుమ్, తుమ్ అనే సబ్జెక్ట్ తీసుకున్నట్లయితే మేల్ పర్సన్కి రూట్ వర్బ్ ప్లస్ చుకే థే, రూట్ వర్బ్ ప్లస్ చుకే థే అని వస్తుంది. అదే ఫీమేల్ పర్సన్ అయితే రూట్ వర్బ్ ప్లస్ చుకీ థీ. ఫ్రెండ్స్, అలాగే సబ్జెక్ట్ అనేది ఏకవచనంలో ఉన్నట్లయితే ఇక్కడ మేల్ పర్సన్లో రూట్ వర్బ్ ప్లస్ చుకాథా, రూట్ వర్బ్ ప్లస్ చుకాథా అని వస్తుంది. అదే ఫీమేల్ పర్సన్కి అయితే రూట్ వర్బ్ ప్లస్ చుకీ థీ, రూట్ వర్బ్ ప్లస్ చుకీ థీ అని వస్తుంది. అలాగే బహువచనంలో సబ్జెక్ట్ బహువచనంలో ఉన్నట్లయితే ఇక్కడ మేల్ పర్సన్లో రూట్ వర్బ్ ప్లస్ చుకే థే, రూట్ వర్బ్ ప్లస్ చుకే థే అని వస్తుంది. అదే ఫీమేల్ పర్సన్కి అయితే రూట్ వర్బ్ ప్లస్ చుకీ థీ, రూట్ వర్బ్ ప్లస్ చుకీ థీ. అంతే ఫ్రెండ్స్, ఈ టేబుల్ని గుర్తుపెట్టుకుంటే మనకి ఎండింగ్ అనేది ఎలా మారుతుంది ఏంటనేది చాలా ఈజీగా తెలుస్తుంది అనమాట. మై వచ్చినప్పుడు చుకాథా వస్తుందా, చుకేథే వస్తుందా అనేది మనకి ఈజీగా తెలుస్తుంది అనమాట. ఫ్రెండ్స్, ఇప్పుడు మనం సబ్జెక్ట్ వైజ్ సెంటెన్సెస్ని కూడా చూద్దాం. ఫస్ట్ మనం మై అనే సబ్జెక్ట్ యూస్ చేసి సెంటెన్సెస్ని నేర్చుకుందాం. మై అంటే రూట్ వర్బ్ ప్లస్ చుకాథా. అలాగే ఫీమేల్ పర్సన్ అయితే రూట్ వర్బ్ ప్లస్ చుకీ థీ. నేను పుస్తకం చదివేశాను. నేను పుస్తకం చదివేశాను. దీన్ని హిందీలో మై కితాబ్ పఢ్ చుకా థా. మై కితాబ్ పఢ్ చుకా థా. నేను ఇల్లు శుభ్రం చేసేశాను. నేను ఇల్లు శుభ్రం చేసేశాను. మై ఘర్ సాఫ్ కర్ చుకా థా. మై ఘర్ సాఫ్ కర్ చుకీ థీ. మై ఘర్ సాఫ్ కర్ చుకా థా. ఫీమేల్ పర్సన్ అయితే మై ఘర్ సాఫ్ కర్ చుకీ థీ. నేను స్కూల్కి వెళ్ళిపోయాను. నేను స్కూల్కి వెళ్ళిపోయాను. My school జా చుకా థా. My school జా చుకా థా. ఫీమేల్ పర్సన్ అయితే my school జా చుకీ థీ. My school జా చుకీ థీ. ఫ్రెండ్స్, ఇప్పుడు తుమ్ అనే సబ్జెక్ట్ తీసుకుందాం. తుమ్ వాడుతుంటే రూల్ వచ్చేసి రూట్ వర్బ్ ప్లస్ చుకే థే, రూట్ వర్బ్ ప్లస్ చుకీ థీ. నువ్వు ముందే చదివేశావు. నువ్వు ముందే చదివేశావు. తుమ్ పహలే హీ పఢ్ చుకే థే. తుమ్ పహలే హీ పఢ్ చుకే థే. ముందే చదివేశావు అంటే పహలే హీ పఢ్ చుకే థే. ఫీమేల్ పర్సన్ అయితే తుమ్ పహలే హీ పఢ్ చుకీ థీ. తుమ్ పహలే హీ పఢ్ చుకీ థీ. నువ్వు ఫోన్ రింగ్ అయ్యేలోపు నిద్రపోయావు. నువ్వు ఫోన్ రింగ్ అయ్యేలోపు నిద్రపోయావు. తుమ్ ఫోన్ బజ్నే సే పహలే సో చుకే థే. తుమ్ ఫోన్ బజ్నే సే పహలే సో చుకీ థీ. రింగ్ అయ్యేలోపు అంటే ఫోన్ బజ్నే సే పహలే నిద్రపోయావు. సో చుకే థే, సో చుకే థే. అదే ఫీమేల్ పర్సన్ అయితే సో చుకీ థీ. తుమ్ ఫోన్ బజ్నే సే పహలే సో చుకీ థీ. నువ్వు బయటికి వెళ్ళిపోయావు.
తుమ్ బాహర్ జా చుకే థే. తుమ్ బాహర్ జా చుకే థే. ఫీమేల్ పర్సన్ అయితే తుమ్ బాహర్ జా చుకీ థీ. ఫ్రెండ్స్, ఇప్పుడు సబ్జెక్ట్ అనేది ఏకవచనంలో ఉంటే ఎలా ఉంటుందో చూద్దాం. సీత స్కూల్కి వెళ్ళేటప్పటికి బెల్ అయిపోయింది. సీత స్కూల్కి వెళ్ళేటప్పటికి బెల్ అయిపోయింది. జబ్ సీత స్కూల్ పహుంచి తబ్ తక్ ఘంటీ బజ్ చుకీ థీ. స్కూల్కి వెళ్ళేటప్పటికి అంటే స్కూల్ పహుంచి. జబ్ సీత స్కూల్ పహుంచి బెల్ అయిపోయింది. తబ్ తక్ ఘంటీ బజ్ చుకీ థీ. బెల్ అయిపోయింది అంటే ఘంటీ బజ్ చుకీ థీ. ఇక్కడ రెండు పనుల్లో ఫస్ట్ అయిపోయిన పని బెల్ అయిపోవడం అనమాట. సో ఇక్కడ బెల్ అయిపోయింది అన్నదానికి ఘంటీ బజ్ చుకీ థీ అలా వస్తుందన్నమాట. జబ్ సీత స్కూల్ పహుంచి తబ్ తక్ ఘంటీ బజ్ చుకీ థీ. రాహుల్ భోజనం చేశాడు. రాహుల్ భోజనం చేశాడు. రాహుల్ ఖానా ఖా చుకా థా. రాహుల్ ఖానా ఖా చుకా థా. అతను ఎగ్జామ్ సెంటర్కి వచ్చేటప్పటికి ఎగ్జామ్ మొదలైపోయింది. అతను ఎగ్జామ్ సెంటర్కి వచ్చేటప్పటికి ఎగ్జామ్ మొదలైపోయింది. జబ్ వహ ఎగ్జామ్ సెంటర్ పహుంచా పరీక్ష షురూ హో చుకీ థీ. పరీక్ష మొదలైపోయింది. పరీక్ష షురూ హో చుకీ థీ. మొదలైపోయింది అంటే షురూ హో చుకీ థీ అని వస్తుందన్నమాట. అతను ఎగ్జామ్ సెంటర్కి వెళ్ళేటప్పటికి పరీక్ష మొదలైపోయింది. జబ్ వహ ఎగ్జామ్ సెంటర్ పహుంచా పరీక్ష షురూ హో చుకీ థీ. ఇప్పుడు మనం సబ్జెక్ట్ బహువచనంలో ఎలా యూస్ చేస్తామో చూద్దాం. వాళ్ళు ఇంటికి వచ్చేటప్పటికి సాయంత్రం అయిపోయింది. వాళ్ళు ఇంటికి వచ్చేటప్పటికి సాయంత్రం అయిపోయింది. జబ్ వే ఘర్ ఆయే షామ్ హో చుకీ థీ. జబ్ వే ఘర్ ఆయే షామ్ హో చుకీ థీ. సాయంత్రం అయిపోయింది. షామ్ హో చుకీ థీ. జబ్ వే ఘర్ ఆయే షామ్ హో చుకీ థీ. వాళ్ళు ఇంటికి వచ్చేటప్పటికి సాయంత్రం అయిపోయింది. జబ్ వే ఘర్ ఆయే షామ్ హో చుకీ థీ. ఫ్రెండ్స్, ఇలా రెండు పనులు పాస్ట్లో జరిగేటప్పుడు ముందుగా జరిగిన పనిని మనము పాస్ట్ పర్ఫెక్ట్ టెన్స్లో చెప్తామన్నమాట. తర్వాత జరిగిన పనిని సింపుల్ పాస్ట్లో చెప్తాము. అనిత గీత టీవీ చూశారు. అనిత గీత టీవీ చూశారు. అనిత ఔర్ గీత టీవీ దేఖ్ చుకీ థీ.
అనిత ఔర్ గీతా టీవీ దేఖ్ చుకీ థీ. మీరు బయటికి వెళ్ళి వచ్చేసరికి బట్టలు ఎండిపోయాయి. మీరు బయటికి వెళ్ళి వచ్చేసరికి బట్టలు ఎండిపోయాయి. ఫ్రెండ్స్, ఇక్కడ బట్టలు ఎండిపోవడం అనేది ముందు జరిగిన పని అనమాట. సో ఇది పాస్ట్ పర్ఫెక్ట్ టెన్స్లో వస్తుందన్నమాట. రెండో పని మీరు బయటకి వెళ్ళి వచ్చేసరికి, ఇది తర్వాత జరిగిన పని అనమాట. ఇది సింపుల్ పాస్ట్లో వస్తుంది. మీరు బయటికి వెళ్ళి వచ్చేసరికి, జబ్ ఆప్ బాహర్ సే లౌటే బట్టలు ఎండిపోయాయి. తబ్ తక్ కపడే సూఖ్ చుకే థే. ఎండిపోవడం అంటే సూఖ్ జానా, ఎండిపోయాయి. సూఖ్ చుకే థే, తబ్ తక్ కపడే सूख चुके थे. जब आप बाहर से लौटे कपड़े सूख चुके थे. ఓకే ఫ్రెండ్స్, ఇవాళ మనం పాస్ట్ పర్ఫెక్ట్ టెన్స్ గురించి నేర్చుకున్నాం కదా, ఒకసారి రివైజ్ చేసుకుందాం ఫ్రెండ్స్. ఒక పని గతంలో జరిగి గతంలోనే పూర్తయిపోతే, అలాగే రెండు పనుల్లో ముందుగా జరిగిన పనిని పాస్ట్ పర్ఫెక్ట్లో చెప్పాలంటే ఈ టెన్స్ని వాడతాము. మీ డే టు డే లైఫ్లో జరిగే సెంటెన్సెస్ని హిందీలో కన్వర్ట్ చేస్తూ ప్రాక్టీస్ చేయండి ఫ్రెండ్స్. అలా ప్రాక్టీస్ చేస్తూ ఉంటే మీకు కన్ఫ్యూజన్ అనేది లేకుండా ఈజీగా అర్థమవుతుంది అనమాట. ప్రాక్టీస్ అనేది చాలా ఇంపార్టెంట్ ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe to my channel and press the bell icon. Thank you friends.